Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనము. శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఇంచువారిని ఆయన ఎరుగును. ప్రియమైన వర్లరా, మరి దేవుని వాక్యము ఏమని సెలవిస్తుంది అంటే, ఎవరెవరైతే శ్రమ పడుతున్నారో అటువంటి వారందరికీ దేవుడు ఒక ఆశ్రయముగా ఉన్నాడు, ఒక కోటగా ఉన్నాడండి, ఒక అండగా ఉన్నాడు, ఒక కాపుదలగా ఉన్నాడు. అంతేకాదు, తన యందు ఎవరైతే నమ్మకం ఉంచుతున్నారో వారందరూ కూడా ప్రభువుకు తెలుసండి. ప్రభువు వారిని ఎరిగి ఉన్నాడు. నువ్వు శ్రమ పడుతున్నావా? నీ శ్రమని ఆయన ఎరిగి ఉన్నాడు. నువ్వు ప్రభు యందు నమ్మిక ఉంచుతున్నావా? నీ నమ్మకాన్ని, నమ్మకం ఉంచుతున్న వారిని ప్రతి ఒక్కరిని కూడా ప్రభువు గుర్తెరుగుతున్నాడు. ఎందుకంటే మీ విశ్వాసం ఎప్పుడు కూడా మిమ్మల్ని సిగ్గుపరచదండి, సిగ్గుపరచదు. కావున ప్రియమైన వారలారా, ఎవరెవరైతే ప్రభువునందు నమ్మకం ఉంచుతున్నారో ఆ నమ్మకం ఉంచే వారందరినీ కూడా ప్రభువు తెలుసుకుని ఉన్నాడు. ఆయనకి తెలుసు. నమ్ముతున్న వారిని, వారి నమ్మకము కొలిదే దేవుడు వారిని దీవించబడుతున్నాడు. దేవుడు దీవిస్తున్నాడు. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదిస్తున్నాడు. వారి నమ్మకము కొద్దే వారు నిండుగా మెండుగా దేవుని ఎదుట దీవించబడుతున్నారు. ప్రియమైన వారలారా, నేను ప్రభువుని నమ్ముకున్నాను, ఈ నమ్మకం నన్ను ఏం చేస్తుందో అని బాధపడుతున్నావేమో, అలా ఎంతమంది అయితే ఇబ్బందికి గురవుతున్నారేమో. ప్రియమైన వారలారా, నీ నమ్మకము ఏదో ఒక రోజున దేవుని ఎదుట మిమ్మల్ని నిలబెడుతుంది. ప్రభువు నీ ఎవరైతే నమ్ముతున్నారో వారందరినీ కూడా ప్రభువు గుర్తెరిగి ఉన్నాడు. కాబట్టి మీ నమ్మకమే మిమ్మల్ని నిలబెడుతుంది అనే విషయాన్ని ఏ దినము కూడా మరవనే మరవద్దు. శ్రమ పడుతున్నావు, శ్రమ దినములా నువ్వు చేతకాని కృంగిపోతే చేతకాని వాడు అయిపోతావు. కాబట్టి శ్రమ దినము ఆయనకి తెలుసు, శ్రమ పడుతున్నవారు ఆయనకి తెలుసు, నమ్ముచున్నవారు ఆయనకి తెలుసు అండి. ఆయనకి మరుగై ఉన్నది ఏదీ లేనే లేదు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.